జై కౌండిన్య, కౌండిన్యుల ఐక్యత.
జై వర్ధిల్లాలి.
రేపు పద్దెనిమిది తారీఖు ఆదివారం మరి మన కుల బాంధవుడు గౌరవనీయులు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఆ రోజు ఆ మహనీయుని జ్ఞాపకార్థం ఆయన జయంతిని జరుపుకోవాలని చెప్పేసి ప్రతి గౌడ సోదరులకు ఈ వేదికగా విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామ గ్రామాన డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో మీరందరూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని ఘనంగా జరుపుకోవాలి. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు అధికారికంగా ప్రకటన చేయడం హర్షించదగిన విషయం. మరి గౌడ కులస్తులు రాను రాను ఎదుగుదల తగ్గిపోతున్న సందర్భంలో మనకు ఈరోజు చేయూతనిచ్చి మన గౌడ పునాది, మన గౌడ వారసుడు, గత మూడు వందల సంవత్సరాల కిందటనే మన కోసం పోరాడిన యోధుడు మరి సర్దార్ పాపన్న జీవిత జీవిత ఆశయాలను ఒక పుస్తక రూపంలో వెల్లడించడానికి మరియు అట్లాగే మన హైదరాబాద్ నడిబొడ్డున సర్దార్ పాపన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి, మన గౌడ కులస్తులకు పెద్దపీట వేయడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చిన సందర్భంగా మరి ప్రతి గ్రామంలో మన డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో, ప్రతి ఊరిలో, ప్రతి వాడలో మన గౌడ సోదరులు ఎక్కడున్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడనే మన సర్దార్ పాపన్న ఫోటో పెట్టేసి ఆయన జయంతి ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా గత ఇప్పుడు కొద్ది కొద్ది రోజుల్లో బీసీ గణన మన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరగబోతుంది. మరి అట్లాంటి సమక్షంలో మరి రాబోయే ఎలక్షన్లో కూడా ఏ చిన్న అవకాశం దొరికినా కానీ మన ప్రతి గౌడ సోదరుడు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయంగా మన ఎదుగుదల ముందు వరుసలో ఉండాల. ఎందుకంటే మనది శాసించే కులం, కింగ్ మేకర్ల మనం ప్రతి విలేజ్లో మనం ఎవరు అనుకుంటే వాళ్ళు సర్పంచ్ అవుతారు, వార్డు మెంబర్ అవుతారు, ఎంపీటీసీ అవుతారు, జడ్పీటీసీ అవుతారు. కాబట్టి మనం డిసైడ్ చేసే కులం కాబట్టి మనం డిసైడర్గా జిల్లాలో ఒక మారు మోగాలని చెప్పేసి మన గౌడ కులస్తులం అంటే ఒక వేదిక మీదకి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఎందుకంటే గతంలో ఎన్నో కారణాల వల్ల మనం ఒక తాటికి రాలేకపోతున్నాం. వాస్తవంగా చెప్పాలంటే అంటే మనం ప్రతి విషయంలో మనం ముందుండాలి. ఎందుకంటే అంటే మన తరంలో మన తాతలు తండ్రులు చాలా రోజుల కిందట మనం మన పునాది పునికి తీసుకున్న గౌడ కులస్తులు అంటే పెట్టింది పేరు.
ఎందుకంటే మనం వరుస పెట్టి పిలిచే కులం ఏదైనా ఉందంటే అంటే కేవలం గౌడ కులస్తులమే. ప్రతి ఒక్కరు సోదర భావంతోనే విలేజ్లలో ఒక శాసించే స్థాయికి ఉంటాం మనం. ప్రతి ఒక్కరిని అన్న, బాపు, తమ్ముడు అని పిలుస్తాం. కాబట్టి మనము ఈ అవకాశాన్ని రాజకీయ కోణంలో మనం ముందుండాలి. మన పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ కానీ, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కానీ మన కులస్తుల కోసం పెద్ద పీట వేస్తూ ఉన్నారు. బీసీ కార్పొరేషన్లో గౌడ కార్పొరేషన్ కూడా తీసుకురావాలని ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అందడందలతో మనం కూడా ముందు ఉండి మన గౌడ కమ్యూనిటీకి ఏది అవసరం ఉంటుంది మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం తీసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ప్రతి మండల నాయకులు కానీ ఎవరైనా కానీ మీరు కూడా ప్రతి ఒక్కలకు మీ విలేజ్లలో ఎక్కడ ఉన్నా కానీ చెప్పేసి వారు జయంతి సందర్భంగా ప్రతి గ్రామ గ్రామాన మంచి ఉత్సవాలు జరుపుకోవాలి. ఎందుకంటే మనము బీసీలంలో పెద్ద కులం ఏదైనా ఉందంటే గౌడ్స్. మరి గౌడ్స్ మనం అంటే ఓన్లీ కళ్ళు మామూలుగా పరిమితం కాకుండా మొన్ననే వైన్స్లలో కూడా మనం ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ చేయడం జరిగింది. ఆ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చే దశగా మనం ఇంకా తీసుకోవాల్సిన ఉంది. అడిగింది అమ్మనైనా అన్నం పెట్టది. ఖచ్చితంగా మనము అడిగి హక్కులను సాధించుకుందాం. గౌరవ గౌరవంగా మన కులస్తుల కోసము వేదికగా ఉందాం. ఎవరైనా కానీ జిల్లా స్థాయిలో ఎవరైనా ప్రాబ్లం వస్తే కూడా మనం అందరం నిలబడదాం. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనమందరం కలిసిమెలిసి ఉండి మన గౌడ జాతిని ఒక జాతీయ స్థాయిలో నిలబెట్టుకోవాల్సిన మన బాధ్యత ఉంది. కాబట్టి మన హైదరాబాద్లో కూడా కోకాపేటలో గత ప్రభుత్వం రెండు ఎకరాల భూమిని ఇచ్చింది. వాస్తవంగా మనం ఆ రెండు ఎకరాల భూమిని పెద్ద సొసైటీ ఈ ప్రభుత్వంలో మనము పెద్ద భవనం నిర్మించుకునే దశలో మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క గౌడ సోదరుడు కార్మికుల రూపంలో అయితే బిజినెస్ వ్యాపారులు వ్యాపారులు కానీ ఎవరైనా ఎవరికి తోచినంత విధంగా వాళ్ళు చేయాలి. మళ్ళీ ముఖ్యంగా మన ఎవరైతే ఇప్పుడు రాష్ట్ర రానున్న ఎన్నికల్లో సర్పంచ్ కానీ ఏ అవకాశం వచ్చినా కానీ ప్రతి ఒక్కరు మనమే నిలబడాలా, మనము గౌడ సోదరులు ముందుకు రావాలని చెప్పేసి ఈ వేదిక మీద చెప్తా ఉన్నాము. ఈ సందర్భంగా గౌడ సోదరులందరికీ సమన్వయం పాటిస్తూ ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరు పండుగ జరుపుకొని మేము సైతం అని చెప్పేసి గౌడ గర్జన సాధించాలని కోరుతా ఉన్నాం. జై కౌండిన్య, కౌండిన్యుల ఐక్యత.
జై కౌండిన్య, జై వర్ధిల్లాలి.